ఈ వీడియోలో 1 to 2 years పిల్లలకి పట్టు పంచని ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం.
Welcome to MahiTej Sewings Telugu official YouTube channel.
దానికి మనకు కావాల్సిన మెజర్మెంట్స్ వచ్చేసి ఒకటి నడుము కొలత కావాలి, అలాగే ఇంకొకటి పొడవు అనేది కావాలి. ఇప్పుడు నేను ఇక్కడ నాకు కావాల్సిన ఇలా చూడండి 2 పీసెస్ అనేవి తీసుకున్నాను. చూడండి ఇలా 2 పీసెస్ విడ్త్ వచ్చేసి ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి నాకు 30 ఇంచెస్ అయితే ఉంది. ఈ పొడవు అనేది మనం ఇప్పుడు మార్కింగ్ చేసుకోవాలి. అంటే మీ పిల్లల మెజర్మెంట్ ఎంత ఉంటే అంత తీసుకోండి. నాకు కావాల్సిన మెజర్మెంట్ వచ్చేసి 18 యాక్చువల్గా, కానీ మనము దానికి 2 ఇంచెస్ అనేది బెల్ట్ యాడ్ చేస్తాం కాబట్టి మనం 16.5కి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి మనకి కావాల్సిన మెజర్మెంట్లో మనం 2 ఇంచెస్ అనేది మైనస్ చేసుకొని బెల్ట్ మనం అటాచ్ చేసినప్పుడు ఖర్చులోకి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ నేను 16.5కి ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత సేమ్ ఇదే ప్రాసెస్లో ఇక్కడ నుంచి కూడా మళ్ళీ సేమ్ 16.5కి ఒక మార్కింగ్ చేసుకోండి. సేమ్ ఇక్కడ ఇంకొంచెం డిస్టెన్స్లో ఇక్కడ కూడా 16.5కి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి లైన్ అనేది చాలా స్ట్రైట్గా అనేది వస్తుంది. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం కట్ చేసేద్దాం. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ 30లో నుంచి 20 ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ చేసుకోండి. చూడండి ఇక్కడ నుంచి ఈ 30లో 20 ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇది తీసేసి మనం దీని మీద 20 ఇంచెస్ మనం మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీదకి మనం దీన్ని ఇలా పెట్టేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ 6.5కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ నుంచి ఇక్కడికి 6.5కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. దీని విడ్త్ వచ్చేసి 2 ఇంచులు ఒక మార్క్, ఇక్కడ నుంచి 1 ఇంచు, ఇక్కడ నుంచి 1 ఇంచు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా బాక్స్లో డ్రా చేసి ఇలా యూ షేప్ అయితే ఇచ్చేయండి. చూడండి ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ క్లోజ్డ్ పార్ట్ ఉండే సైడ్ కాదు, ఇలా ఓపెన్స్ ఉండే సైడ్ చూడండి. ఇక్కడ ఓపెన్స్ ఉండే సైడ్ మనము ఒక 3 ఇంచెస్ వరకు మార్కింగ్ అనేది చేసుకొని ఇలా దీన్ని ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం కటింగ్ అయితే చేసేద్దాం. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి,
ఇప్పుడు కటింగ్ అయిపోయింది కదా. మా ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎవరికైతే స్టిచ్చింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. మేము చేసే ప్రతి పోస్ట్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. అలాగే మాకు సపోర్ట్ కోసం ఎవరికైతే స్టిచ్చింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మీకు కమెంట్ సెక్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ని కూడా ప్రొవైడ్ చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు.
ఇలా రెండు ఎదురెదురుగా వచ్చేలాగా పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఎదురెదురుగా వచ్చేలాగా పెట్టేసుకొని ఈ కార్నర్లో మనం బార్డర్ అటాచ్ చేసుకునేదంటే బార్డర్ అటాచ్ చేసుకోవాలి. అలాగే ఈ కార్నర్లో కూడా మనం బార్డర్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. ఫస్ట్ బార్డర్ని ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాం. బార్డర్ అటాచ్ చేసుకోవడానికి ఫస్ట్ క్లాత్ రాంగ్ సైడ్ అనేది మనకు కనిపించేలాగా పెట్టేసుకోవాలి. ఈ బార్డర్ కూడా రాంగ్ సైడ్ అనేది మనకు కనిపించేలాగా పెట్టేసుకొని ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా టర్న్ చేసుకోవచ్చు అండి. ఇలా టర్న్ చేసేసుకొని ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది ఇలా క్లోజ్ చేసేసుకొని, లేకంటే హాఫ్ ఇంచ్ కానీ క్లోజ్ చేసేసుకొని ఇప్పుడు దీని మీద ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. చూడండి, అలాగే సేమ్ ఇదే ప్రాసెస్లో అటు సైడ్ బార్డర్ని కూడా మీరు ఇలాగే స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ నేను కొంచెం ఎక్స్ట్రా లుక్ యాడ్ చేయడం కోసం ఇక్కడ నేను లేస్ అయితే స్టిచ్ చేస్తున్నాను. టూ బార్డర్స్ స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ అక్కడ సైడ్ రౌండ్ ఉండే సైడ్ కాకుండా ఇలా స్ట్రైట్గా ఉండే సైడ్ ఉంది కదా, ఇక్కడ సైడ్ మనం ఫ్రిల్స్ అనేది ఇలా పెట్టుకోవాలి. సేమ్ అలాగే ఇటు సైడ్ కూడా ఫ్రిల్స్ అనేవి మనం పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదా, సేమ్ ఇంకొక సైడ్ కూడా ఇలాగే ఫ్రిల్స్ పెట్టుకోండి. ఇలా రెండు ఎదురెదురుగా పెట్టేసుకొని ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇటు సైడ్ కాదు ఇటు సైడ్, ఇక్కడ సైడ్ ఉండేది దాన్ని మనం ఇటు పక్క పెట్టిన ఫ్రిల్ మీదకి పెట్టుకొని మనం స్టిచ్ అనేది వేసుకోవచ్చు అండి. ఇలా మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇలా ఫ్రిల్స్ రెండు ఎదురెదురుగా పెట్టేసుకొని ఇప్పుడు ఇటు సైడ్ పక్క ఉండేది, ఇది కాదు ఇటు సైడ్ పక్క ఉండేది తీసుకొని ఇక్కడ దీని మీద పెట్టుకోవాలి. ఇటు సైడ్ పక్క ఫ్రిల్ పెట్టాం కదా, ఈ పార్ట్ మీదకి ఈ పార్ట్ తీసుకొచ్చి దీన్ని ఇలా ప్లేస్ చేసుకొని మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత చూడండి, దీన్ని ఇలా రైట్ సైడ్ వరకు ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేయాలి. చూడండి, ఫస్ట్ ఇలా ఉంది కదా, దీన్ని ఫస్ట్ ఇక్కడ వరకు మార్చండి. ఇలా మార్చిన తర్వాత ఇది ఉంది కదా, ఫస్ట్ ఇలా పెట్టేసుకొని దీన్ని ఇలా టర్న్ చేసుకొని దీని మీద పెట్టి స్టిచ్ అనేది వేయాలి. బార్డర్స్ రెండు ఒకటే దగ్గర వచ్చేలాగా ఇలా పెట్టి ఇలా స్టిచ్ అయితే వేయండి. ఇప్పుడు పెట్టుకున్న విధంగా ఇప్పుడు ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేద్దాం. కొంచెం కీన్గా అబ్జర్వ్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఒకసారి చూడంగానే క్యాచ్ చేయాలంటే చాలా కష్టం. ఒక 2-3 టైమ్స్ అబ్జర్వ్ చేస్తే మీకు ఎలా పెడుతున్నాను అనేది అర్థమవుతుంది.
చూడండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఒక ఎండ్ అనేది మిగిలిపోయింది. అలాగే ఇటు సైడ్ పక్క కూడా ఇలా మిగిలిపోయింది కాబట్టి చూడండి, ఈ టూ పార్ట్స్ని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసి ఈ దీన్ని తీసుకొచ్చేసి చూడండి ఇక్కడ ఉంది కదా, ఇలా పెట్టేసి ఇక్కడ మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని ఇప్పుడు టర్న్ అయితే చేసుకుందాం. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ ఫ్రంట్లో ఒక ఎండ్, ఇలాగే బ్యాక్ సైడ్లో ఒక ఎండ్ అనేది మనకు మిగిలిపోయింది కదా, దీన్ని చూడండి ఈ బార్డర్ని పట్టుకొని దీని డిస్టెన్స్లో అంటే దీనంత వెడల్పు కాకుండా ఇంకొంచెం చిన్నగా ఫ్రిల్స్ అనేది మనం శారీ ప్లేట్స్ ఎలా పెట్టుకుంటామో సేమ్ అలాగే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్నవి పెట్టేసుకోండి. వేసుకొని ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. సేమ్ అదే ప్రాసెస్ ఇక్కడ కూడా ఈ బార్డర్ దగ్గర నుంచి ఇలా కొంచెం కొంచెంగా శారీ ప్లేట్స్ లాగా పెట్టుకుంటూ చూడండి ఇలా ఒక స్టిచ్ అనేది వేసేసేయండి. సేమ్ ఫ్రంట్ బ్యాక్ ఇలా రెండు కలిపి స్టిచ్ చేయద్దండి, ఏ పార్ట్కి ఆ పార్ట్కే స్టిచ్ అనేది. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ వరకే స్టిచ్ చేయండి, ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి బ్యాక్ పార్ట్ వరకే స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనం నడుం బెల్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. సేమ్ అలాగే ఇటు సైడ్ కూడా స్టిచ్ చేసేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఫస్ట్ ఈ నడుము కొలత ఎంత ఉందో మీరు కొలుచుకోండి. ఫస్ట్ దీని కొలత తీసుకున్న తర్వాత దానికంటే ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోండి. ఈ పొడవు వచ్చేసి 5 ఇంచెస్ ఉండేలాగా చూసుకొని ఇప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వన్ సైడ్ మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా రైట్ సైడ్ రెండు ఒకటే దగ్గర ఇలా పెట్టేసుకొని ఇక్కడ రాంగ్ సైడ్ వైపు మనకు కనిపించేలాగా పెట్టుకొని ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ అనేది వేద్దాం. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని మనం దానికి ఎలా అటాచ్ చేయాలో చూద్దాం. ఇప్పుడు మనం కుట్టిన పంచని రైట్ సైడ్ మనకు కనిపించేలాగా పెట్టేసుకుని ఒరిజినల్ క్లాత్ని చూడండి. ఇప్పుడు దీన్ని ఇలా రాంగ్ సైడ్ ఉండేది మనకు కనిపించేలా పెట్టుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ వచ్చేసి ఒరిజినల్ మీద ఉండేలాగా చూసుకొని ఇప్పుడు స్టిచ్ అనేది వేద్దాం. చూడండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని ఇలా హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఫోల్డ్ చేసి ఇలా ఇది దీని మీద పెట్టేసి మనం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక లాస్ట్లో కొంచెం అనేది వదిలేయాలి, ఎందుకంటే ఇక్కడ మనము ఎలాస్టిక్ బెల్ట్ని ఎక్కించుకోవడానికి ఇలా కొంచెం వదిలేసేసి ఇప్పుడు దీంట్లో మనం ఎలాస్టిక్ని ఎలా ఎక్కించుకోవాలో చూద్దాం. మీకు నడుము కొలత ఎంత ఉంటే దానికంటే ఒక 2 ఇంచెస్ అనేది తగ్గించుకొని నడుము బెల్ట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నాకు నడుము కొలత వచ్చేసి 18 ఉంది కాబట్టి నేను ఇక్కడ 16 ఇంచులు తీసుకొని ఇప్పుడు దీన్ని దీంట్లోకి ఇలా ఎక్కించేసుకోవాలి.
ఇలా తీసుకున్న తర్వాత ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఇక్కడ ఎక్స్ట్రా స్టిచ్చెస్ అనేది ఎక్కువగా వేసుకోవాలి ఊడిపోకుండా ఉండడం కోసం. ఇలా స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత దీన్ని ఇలా లాక్కునేసేయండి. ఇప్పుడు ఇక్కడ మనం కొంచెం క్లాత్ అనేది వదిలేసాం కదా ఎలాస్టిక్ ఎక్కించుకోవడం కోసం, ఇక్కడ సేమ్ అదే ప్రాసెస్లో ఇలా పెట్టేసి స్టిచ్చింగ్ అనేది వేసేసుకోండి.
చూడండి, అవుట్ఫిట్ అనేది చాలా బ్యూటిఫుల్గా అయితే టర్న్అవుట్ అయింది. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune to MahiTej Sewings.